ఒకానొక ఊరిలో శారద పిచ్చుక అనే ఒక పేద తల్లి ఉండేది. శారద పిచ్చుకకు వాసు పిచ్చుక అనే పేరు గల కొడుకున్నాడు. భర్త సీను పిచ్చుక చనిపోయాక కొడుకును కొద్దిపాటి పంట పొలాన్ని చూసుకుంటూ జీవిస్తూ ఉంది శారద పిచ్చుక. ఓ రోజు కొడుకు వాసు పిచ్చుకను తీసుకుని పంట పొలం నుండి ఇంటికి వెళ్తూ ఉంటుంది శారద పిచ్చుక.
అమ్మా, రేపు నాతో పాటు నువ్వు కూడా బడికి రావాల్సుంటుంది. స్వప్న టీచర్ నిన్ను తీసుకుని రమ్మని చెప్పింది.
నువ్వు బడిలో ఎవరినైనా కొట్టావా?
లేదమ్మా, రాసుకోవడానికి పలక లేదు కదా, ఎందుకు లేదని టీచర్ అడిగింది. అప్పుడు నేను మా అమ్మ నాకు పలక కొనివ్వలేదు టీచర్ అని చెప్పాను.
ఓహో, అందుకే రేపు టీచర్ నన్ను తీసుకొని రమ్మని చెప్పుంటుంది. వస్తాను బాబు, వచ్చి టీచర్తో మాట్లాడతాను.
అలాగే అమ్మా
అని తల్లి కొడుకు పిచ్చుకలు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటాయి. కొద్ది దూరం వెళ్లిన తరువాత అడవిలో ఓ చోట ఓ మామిడి పళ్ల చెట్టు కనిపిస్తుంది. మామిడి పళ్ల వాసన కమ్మగా వస్తుంది. వాసు పిచ్చుకకి ఆ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది.
అమ్మా అమ్మా, నాకు ఆ మామిడి పళ్ళు కావాలి, చూస్తుంటే నోరూరిపోతుంది, వాసన కూడా బాగా వస్తుంది
అంటూ వాసు పిచ్చుక మామిడి పళ్ల చెట్టు చూపిస్తాడు. తల్లి శారద పిచ్చుక ఆ మామిడి పళ్ల చెట్టు చూస్తుంది. ఆ చెట్టు కోపిష్టి గ్రద్ద శివయ్యకి సంబంధించింది. భయమేసింది శారద పిచ్చుకకి.
వామ్మో, ఈ మామిడి పళ్ళ వద్దు బాబు, ఈ మామిడి పళ్ళ చెట్టు కోపిష్టి గ్రద్ద శివయ్యది. కోపిష్టి గ్రద్ద శివయ్యదా? అయితే ఏంటమ్మా, నాకు ఆ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది. వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళి మామిడి పళ్ళు తీసుకురా.
బాబు వాసు, ఆ గ్రద్ద శివయ్య ఎంత బ్రతిమాలినా ఇవ్వడు బాబూ. నా మాట విను, మార్కెట్లోకొస్తాయి కదా, అప్పుడు కొనిస్తాను.
నాకు ఆ చెట్టు దగ్గర శివయ్య గ్రద్ద ఎక్కడా కనబడటం లేదమ్మా. నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు. నువ్వెంత చెప్పినా నేను వినను. నాకు ఆ మామిడి పళ్ళు కావాలి, లేదంటే నేనింటికి రాను.
నీకు శివయ్య గ్రద్ద గురించి పూర్తిగా తెలీదు. వాడు మన కంటికి కనబడడు, కాని ఎక్కడో ఒక చోట ఉండి మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా?
ఏ పక్షినైనా చంపేశాడా ఆ గ్రద్ద శివయ్య?
చంపడమంటే మామూలు చంపడం కాదు బాబూ, దారుణంగా చంపటం, కిరాతకంగా చంపటం. ఆ రోజు అని శారద పిచ్చుక చెప్పటం మొదలెట్టింది. ఆ రోజున పల్లవి పావురం చాలా సంతోషంగా మామిడి పళ్ల చెట్టు దగ్గరికొచ్చింది. మామిడి పళ్ళని చూసి మురిసిపోయింది. వారేవా, మామిడి పళ్ళు కమ్మని సువాసనతో నోరూరిస్తున్నాయి. నా కూతురు ఎప్పటి నుండో అడుగుతుంది, మమ్మీ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది అని, తీసుకురావచ్చు కదా అని. ఇన్నాళ్లకు వీలు పడింది అని అనుకుంటూ పల్లవి పావురం దిక్కులు చూస్తుంది. ఆ మామిడి చెట్టు చుట్టుపక్కల ఎవరూ కాపలా ఉన్నట్టు అనిపించలేదు, కనిపించలేదు. ఆ పల్లవి పావురం సంతోషించింది. అరే, ఈ మామిడి పళ్ళ చెట్టు దగ్గర ఎవరూ కాపలా ఉన్నట్టు లేరు. విచిత్రంగా ఉంది. ఈ పెద్ద అడవిలో ఇంత చక్కని మామిడి పళ్ళ చెట్టుండటం, ఏ పక్షి చూడకపోవటం, పళ్ళని కూడా ఏ పక్షి కోసినట్టు అనిపించట్లేదు. అయినా నాకెందుకొచ్చింది, కూతురు కోసం 2-3 మామిడి పళ్ళు తీసుకువెళ్తాను అని మామిడి పళ్ళు కోసుకుంది. అంతే, శివయ్య గ్రద్ద వచ్చి వాలింది. పెద్దయ్యా, నువ్వేంటిక్కడున్నావు?
భయపడకు పావురం తల్లి, ఈ చెట్టుకి కాపలాగా ఉన్నాను
అని చెప్పాడు. అంతే, పల్లవి పావురం ప్రాణభయంతో తను కోసిన మామిడి పళ్ళని శివయ్య గ్రద్దకిచ్చేసింది.
భయపడకు. ఏంటి పావురం తల్లి, మామిడి పళ్ళు కావాలా?
అవును పెద్దయ్యా, ఇంటి దగ్గరున్న కూతురు అదే పనిగా మామిడి పళ్ళు కావాలని మారాం చేస్తుంది పెద్దయ్యా. మామిడి పళ్ళ చెట్టు కనిపించగానే అదృష్టం బాగుందని సంతోషపడ్డాను. ఇప్పుడు మాత్రం ఏమైంది పావురమా, మామిడి పళ్ళు తీసుకెళ్ళు అని చెప్పగానే పల్లవి పావురం సంతోషపడుతూ గ్రద్ద శివయ్యని చూసింది. మీరు చెప్పేది నిజమేనా పెద్దయ్యా?
నిజమే పావురం తల్లి, నువ్వు మామిడి పళ్ళు తీసుకో, కానీ బదులుగా నాకేమైనా ఇవ్వు.
బదులుగా ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు కదా పెద్దయ్యా అని పల్లవి పావురం అనగానే కోపంగా,
నీ ప్రాణముంది కదా, అది నాకివ్వు
అని ఆలస్యం చేయకుండా పల్లవి పావురం మీద దాడి చేశాడు. తన ముక్కుతో పొడుస్తూ కాళ్లతో తంతూ పల్లవి పావురాన్ని దారుణంగా చంపేశాడు.
ఈ మామిడి పళ్ళ చెట్టు నాది, మామిడి పళ్ళు కూడా నావి. కాదని వీటిని తీసుకెళ్లడానికి ఎవరైనా వచ్చినా, దొంగతనం చెయ్యాలని చూసినా ఇలాగే ప్రాణాలు తీసేస్తాను <laughs>
అని రాక్షసంగా నవ్వేసింది. అది బాబూ జరిగింది. ఆ ఘోరాన్ని కథలు కథలుగా చెప్పుకున్నారు.
అయితే మనకి మామిడి పళ్ళు వద్దమ్మా, వెళ్ళిపోదాం.
నోరు తెరచి అడిగావు కదా బాబూ, ఉండు, ఆ శివయ్య గ్రద్ద ఎక్కడున్నాడో చూస్తాను అని చెప్పి శారద పిచ్చుక చుట్టుపక్కల చూసింది. ఎక్కడా గ్రద్ద శివయ్య కనబడలేదు. బాబు వాసు, ఆ గ్రద్ద శివయ్య ఎక్కడా కనబడటం లేదు. నేను వెళ్ళి మామిడి పళ్ళు తీసుకొస్తాను. నువ్విక్కడే ఉండి చుట్టుపక్కల గమనిస్తూ ఉండు. ఒకవేళ ఆ గ్రద్ద శివయ్య వస్తున్నట్టు కనబడగానే గాల్లోకి రెండుసార్లు ఎగురు. అది నేను అర్థం చేసుకుంటాను.
నాకే మామిడి పళ్ళు వద్దమ్మా, మనమిక్కడి నుండి వెళ్ళిపోదాం.
భయపడకు వాసు, గ్రద్ద శివయ్యని జాగ్రత్తగా గమనిస్తుండు. నేను చెప్పినట్టు కనబడగానే చెయ్యి. అప్పుడు నేను గ్రద్ద శివయ్య వస్తున్నాడని అర్థం చేసుకుని వాడి కంటపడకుండా జాగ్రత్త పడతాను.
అలాగేనమ్మా.
బాబు వాసు, మామిడి పళ్ల మీద ఇష్టంతో కోపిష్టి గ్రద్ద శివయ్యని గమనించలేదంటే మనిద్దరినీ బ్రతకనివ్వడు. అది గుర్తుపెట్టుకో. వేటాడి వెంటాడి వేధించి చంపుతాడు.
అయితే మామిడి పళ్ళొద్దు రామ్మా, నాకు నువ్వు కావాలి.
నేను చెప్పేది ఆ గ్రద్ద శివయ్యని గమనించకుండా ఉన్నప్పుడు జరిగేది. గమనించి మన జాగ్రత్తలో మనమున్నంత వరకు ఏం కాదు అని శారద పిచ్చుక చుట్టుపక్కల గమనిస్తూనే మామిడి పళ్ల చెట్టు దగ్గరికి వెళ్ళింది. వాసు పిచ్చుక కూడా చుట్టుపక్కల చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. ఎక్కడ నుండి శివయ్య గ్రద్ద వస్తున్నట్టు కనిపించలేదు. వాటికి తెలియని నిజమేంటంటే అదే చెట్టు మీద గ్రద్ద శివయ్య మామిడి కొమ్మల మధ్య దాక్కొని ఉన్నాడని, శారద పిచ్చుకని వాసు పిచ్చుకని గమనిస్తున్నాడని. ఓహో, ఈ రోజు నా ఆహారం పిచ్చుకన్నమాట. భలే భలే, మామిడి పళ్ళు నాకు చాలా రుచికరమైన భోజనాన్ని సంపాదించి పెడుతున్నాయి అనుకుంటూ ఉండగా శారద పిచ్చుక మామిడి పళ్ళని కోసింది. అంతే, గ్రద్ద శివయ్య చెంగున ఎగిరి శారద పిచ్చుకని ముక్కుతో పొడిచాడు. ఇంకేముంది, రక్తంతో శారద పిచ్చుక గట్టిగా బాబూ అని అరుస్తూ మామిడి పళ్ళని పట్టుకుని కింద పడింది. వాసు పిచ్చుక అరుపు విని కింద పడిన తల్లి పిచ్చుక దగ్గరికి కంగారుగా వచ్చాడు. బాధపడుతున్న తల్లిని చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడే గ్రద్ద శివయ్య ఆ పిచ్చుకల దగ్గర వాలాడు. శారద బ్రతిమాలుతూ,
నీకు దండం పెడతాను, ఎలాగూ నన్ను చంపుతున్నావు కదా, నా కొడుకుని వదిలిపెట్టు.
ఇప్పుడు వదిలిపెడతాను, మరెప్పుడైనా దొరికినప్పుడు <laughs> అని నవ్వుకుంటూ గ్రద్ద శివయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గాయంతో శారద పిచ్చుక బాధపడుతూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటున్న వాసు పిచ్చుక మామిడి చెట్టుని చూస్తూ,
అమ్మా మామిడి చెట్టు తల్లి, నీ పళ్ళు తినాలని ఉందని చెప్పినందుకే కదా నా తల్లికి ఈ గాయం, నాకీ బాధ. ఇదిగో నీ పళ్ళొద్దు ఏమొద్దు
అని కోపంగా శారద చేతిలో ఉన్న పళ్ళని తీసి మామిడి చెట్టు వైపు కోపంగా విసిరేశాడు.
నీ మామిడి పళ్లను నీకే తిరిగిచ్చేశాను కదా, నా తల్లిని నాకు తిరిగివ్వు, తిరిగివ్వు
అని ఏడుస్తూ ఉంటాడు. శారద పిచ్చుక బాధపడుతూ ఉండగా మామిడి చెట్టు మెరుస్తూ,
వాసు పిచ్చుక, నీ బాధలో నీ ఆవేశంలో అర్థం ఉంది. నువ్విచ్చిన మామిడి పళ్ళని తీసుకుని బంగారు మామిడి పళ్ళిస్తున్నాను
అని అనగానే గాలిలో బంగారు మామిడి పళ్ళు ప్రత్యక్షమవుతాయి.
వాసు పిచ్చుక, ఈ బంగారు మామిడి పళ్ళ రసాన్ని నీ తల్లికి తాగిస్తూ ఉండు. తొందరలోనే శారద పిచ్చుక మామూలవుతుంది
అని చెప్పగానే తల్లి కొడుకు పిచ్చుకలు దండం పెడతాయి.
కోపంలో ఆవేశంలో అన్న మాటలు పట్టించుకోకు తల్లి.
పిల్లల మాటలను తల్లి పట్టించుకుంటే ఎప్పుడో అంతం వచ్చేది వాసు. తల్లికి ప్రేమించటం, ప్రేమను పంచటమే తెలుసు. మిమ్మల్ని చూస్తుంటే చాలా పేదవాళ్లలాగా ఉన్నారు. నేను మీకు బంగారు మామిడి పళ్ళిస్తాను. వెళ్ళి వాటిని అమ్ముకుంటూ సంతోషంగా జీవించండి
అని చెప్పి మామిడి చెట్టు బంగారు మామిడి పళ్ళనిస్తుంది. వాసు పిచ్చుక తన తల్లి పిచ్చుకను ఇంటికి తీసుకెళ్లి బంగారు మామిడి పళ్ల రసాన్ని తాగిస్తాడు. శారద పిచ్చుక బ్రతికింది. ఇక ఆ రోజు నుండి తల్లి కొడుకు పిచ్చుకలు బంగారు మామిడి పళ్ళని అమ్ముకుంటూ జీవిస్తుంటారు. ఒకానొక అడవిలో తులసి అనే పేరు గల పేద పిచ్చుక కూలి పనులు చేసుకుంటూ సాదుకున్న కొడుకు రవికాకితో కన్న కూతురు కీర్తి పిచ్చుకతో కలిసి జీవిస్తూ ఉంటుంది. ఓ రోజున బాగా ఆకలిగా ఉండడంతో తినాలని ప్లేట్లో అన్నం పెట్టుకుంది తులసి పిచ్చుక. కాని తినలేకపోయింది.
పిల్లలు లేకుండా తినాలంటే ఏదోలా ఉంది. కొడుకు కూతురు కలిసి ఎక్కడ ఏ చిల్లర దొంగతనం చేస్తున్నారో, మళ్ళీ ఏ గొడవ ఇంటి వరకు తీసుకొస్తారో ఏంటో
అని ఎదుగుతున్న తన పిల్లల గురించి తలచుకుంటూ ఉండగా ఒక చెట్టు మీద రవికాకి, కీర్తి పిచ్చుక దొంగిలించిన మామిడికాయలు తింటూ ఉన్నాయి.
అన్నయ్య, మిగిలిన మామిడికాయలు తీసుకుని ఇంటికెళ్దాం. వాటిని పచ్చడి పెట్టమని మమ్మీకి చెప్దాం.
అలాగే చెల్లి, నువ్వెలా చెప్తే అలాగే. నా చెల్లి చెప్పిన తరువాత నేను చెయ్యకుండా ఉంటానా? ఉండను కదా. తీసుకెళ్లి అమ్మకిద్దాం
అని కొమ్మ మీద నుండి ఇద్దరూ దొంగతనం చేసిన మామిడికాయలు తీసుకుని బయలుదేరతారు. అదే అడవిలో తులసి పిచ్చుక ఇంటి పక్కన ఉన్న ఇంట్లో మున్నా పావురం ఒక్కతే నివసిస్తూ ఉంది. ఆ రోజు కూడా తను వేసుకున్న గుమ్మడికాయల తోట దగ్గరికి వెళ్లాలని ఇంటి నుండి బయటకొచ్చింది. ఇంటి బయట ఉన్న తులసి పిచ్చుక కనిపించింది.
ఏమైందత్తయ్యా, బయటున్నారెందుకు?
పిల్లల కోసం చూస్తున్నాన్రా. పొద్దున్నే కొంచెం తినేసి వెళ్లారు, ఇంకా ఇంటికి రాలేదు. ఆకలితో ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో ఏమోనని మనసు బాధపడుతుంది.
అత్తయ్యా, రవి కాకి, కీర్తి పిచ్చుక ఇంకా చిన్న పిల్లలని అనుకుంటున్నారా? వాళ్ళని ఇలాగే వదిలేస్తే రేపు పెద్ద పెద్ద దొంగతనాలు చేయడానికి కూడా వెనకడుగు వేయరు.
ఆ భయం నాకు కూడా ఉందిరా.
అందుకే బాధ్యతలు తెలిసేలా మందలించండి. నేనుంటే నేనేదో చెప్పానని అనుకుంటారు. నేనింట్లోకి వెళ్ళిపోతున్నాను
అని చెప్పి మున్నా పావురం తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే రవికాకి, కీర్తి పిచ్చుక ఇంటికొస్తాయి. బయట ఉన్న తల్లి తులసి పిచ్చుకని చూస్తాయి.
మమ్మీ, బయటేం చేస్తున్నావు?
మన కోసం చూస్తూ ఉంటుందన్నయ్యా.
మేమొచ్చాం కదా మమ్మీ, పద లోపలికి వెళ్దాం.
బాబూ రవి, ఎంతకాలం ఇలా నువ్వు నీ చెల్లి కలిసి చిల్లర దొంగతనాలు చేస్తారు?
ఇంతకాలమని ఇంకా ఏమనుకోలేదమ్మా.
ఈ పొగరు మాటలే వద్దు. నాకు కోపం తెప్పించకుండా నేనడిగిన దానికి సమాధానం చెప్పు, అంతే. అంతకు మించి మాట్లాడితే పళ్ళు రాలతాయి. అడిగిన దానికి సమాధానం చెప్పమని నువ్వే అంటావు, తీరా సమాధానం చెప్తే పొగరని అంటావు. ఇలా అయితే అన్నయ్య ఏం మాట్లాడతాడు మమ్మీ? నువ్వు మధ్యలో మాట్లాడకు. నిన్నడిగినప్పుడు నువ్వు చెప్పు, వాడినడిగితే వాడే చెప్పాలి. నువ్వు మధ్యలో మాట్లాడితే అంటుండగా కీర్తి పిచ్చుక కల్పించుకొని, ఆ మాట్లాడితే నా పళ్ళు కూడా రాలతాయా మమ్మీ అంది. తులసి పిచ్చుకకి ఎక్కడలేని కోపం వస్తుంది. రాలతాయా కాదు, రాలుతాయి అని కీర్తి పిచ్చుకను గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకు రవికాకి ఆశ్చర్యపోయి చూస్తుంది. కీర్తి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి చూస్తుంది. తులసి పిచ్చుక బాధపడుతూ, మధ్యలో వస్తే పళ్ళు రాలతాయని ఇప్పటికైనా అర్థమైందా అని అడుగుతూ కీర్తి పిచ్చుకని చూసింది. బాధగా, పద అన్నయ్య, మనమెక్కడికైనా పోయి పని చేసుకుందాం.
పద చెల్లెమ్మ, ఏ పనైనా పర్వాలేదు, ఏదో ఒక పని చేద్దాం.
కీర్తి, వాడితో మాట్లాడేదుంది, వాడెక్కడికి రాడు, నువ్వెళ్ళు. నేను వెళ్ళను. నేను వెళ్ళిన తరువాత అన్నని కొడతావు. నేను కొట్టను, మాట్లాడతానంతే. నువ్వు నన్నే కొట్టావు, ఇంకన్నయ్యని కొట్టవని నేను అస్సలే నమ్మను. అయితే నువ్వు ఇక్కడే ఉండు అని కీర్తి పిచ్చుకతో చెప్పి వెంటనే రవికాకిని చూస్తూ, మాట్లాడవేరా, అసలు నీకు పని చేసే ఉద్దేశం ఉందా లేదా, ముందది చెప్పు.
ఉంది మమ్మీ, కానీ మాకు పనిచ్చే వాళ్లే లేరు. ఏం చెల్లాయి?
అవునరా అన్నయ్య, పనిచ్చేవాళ్లు లేకనే కదా మనం ఈ చిల్లర దొంగతనాలు చేస్తుంది అని కీర్తి పిచ్చుక అనగానే తులసి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంటూ, నా తలరాత ఇంతే అనుకుంటాను. ఎదిగిన కొడుకును కొడితే బాగుండదని ఆలోచిస్తున్నాను. లేదంటే నీ పళ్ళు మొత్తం పోయేవి అని అంటుండగా పక్కింట్లో ఉన్న మున్నా పావురం వాళ్ళ దగ్గరికొచ్చింది. మున్నా పావురాన్ని చూసి, అన్నయ్య, స్వాతిముత్యం వచ్చాడు. అవునే, ఈ మున్నాగాడు నిజంగా స్వాతిముత్యమే. తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళిచ్చిన పొలంలో గుమ్మడికాయల పంట వేశాడు.
రవికాకి, కీర్తి పిచ్చుక, మీకెవరూ పనివ్వటం లేదని బాధపడటం నేను చూశాను. పని లేదని ఇవ్వటం లేదని బాధపడకండి. నాతో పాటు నా గుమ్మడికాయల తోటకి రండి
అని మున్నా పావురం అనగానే కీర్తి పిచ్చుక వెటకారంగా, నీతో పాటు గుమ్మడికాయల తోటకొచ్చి చెరొక గుమ్మడికాయను తీసుకొని నీ నెత్తి మీద కొట్టాలా అని అంది.
నువ్వాగు చెల్లి. చెప్పు మున్నా, నీతో పాటు మేము నీ గుమ్మడికాయల తోటకొచ్చి నువ్వు చెప్పిన పని చేస్తే డబ్బిస్తావా?
నన్ను కొట్టటం కాదు రవికాకి, నువ్వు ఆలోచన చెయ్యి. మీరు రోజురోజుకు పెరుగుతున్నారు, పెద్దవాళ్ళవుతున్నారు, ఆలోచించండి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మున్నా పావురం. తులసి పిచ్చుక బాధపడుతూ ఇంట్లోకెళ్ళిపోయింది.
ఈ మున్నా పావురానికి తగిన విధంగా బుద్ధి చెప్పాలంటే వీడి గుమ్మడికాయలు దొంగతనం చేద్దాం చెల్లి.
అలాగే అన్నయ్యా
అని అన్నా చెల్లెళ్ళైన కాకి పిచ్చుకలు ఆ రోజు నుండి మున్నా పావురం వేసుకున్న గుమ్మడికాయల తోటలో నుండి గుమ్మడికాయల్ని దొంగతనం చేస్తుంటాయి. రోజురోజుకు తన తోటలో గుమ్మడికాయలు మాయమవుతుండడంతో
ఈరోజు ఎలాగైనా నా గుమ్మడికాయల దొంగను పట్టుకుని తగిన బుద్ధి చెప్తాను
అని తోటలోనే కనిపించకుండా ఉంటూ గమనిస్తుంది. ఈ విషయం తెలియని రవికాకి, కీర్తి పిచ్చుక గుమ్మడికాయల దొంగతనానికి వస్తాయి. గుమ్మడికాయలు దొంగతనం చేస్తుండగా మున్నా పావురం పట్టుకుంటుంది. కోపంగా,
మంచిగా బతకమని చెప్పినందుకు నా తోటలోనే దొంగతనం చేస్తారా? మిమ్మల్ని ఏం చేసినా తప్పులేదు. ఇప్పుడు నీకు అర్థమైందా మేమెందుకు ఎక్కడా సరిగ్గా పని చేయలేకపోతున్నామో
అంటుంటే మున్నా పావురం అయోమయంగా చూస్తుంది.
చిన్నప్పుడు మా పరిస్థితి బాగోలేక మమ్మల్ని దొంగల్ని చేసింది. దొంగతనం తప్పని మాకు తెలుసు, కానీ మౌనంగా ఉండలేకపోతున్నాం.
మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు పనిచ్చేవాళ్లు లేరు. అర్థం చేసుకొని పనిచ్చినా మీకలవాటైన దొంగ బుద్ధి మిమ్మల్ని దొంగతనానికి ప్రేరేపిస్తుందని నాకు అర్థమైంది. మిమ్మల్ని మంచిగా మార్చి తగిన ప్రయోజకుల్ని చేస్తాను. నాతో పాటు రండి
అని చెప్పి రవికాకిని, కీర్తి పిచ్చుకని తీసుకొని మానసిక వైద్యురాలు శోభా చిలుక దగ్గరికి తీసుకెళ్ళింది.
చెప్పు మున్నా పావురం, ఏంటి సమస్య?
డాక్టర్, రవికాకి, కీర్తి పిచ్చుక ఇద్దరూ నాకు బాగా తెలిసిన వాళ్ళు. చిన్నప్పుడు అలవాటైన దొంగతనం మానేసి బుద్ధిగా పని చేసుకుని బతకాలని ఆశపడుతున్నారు.
అవును డాక్టర్, ఈ దొంగతనం బుద్ధి పోవాలి. మా గురించి మా అమ్మ చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది. మా అమ్మ బాధని చూడలేకపోతున్నాం.
నిజం డాక్టర్, పని చేస్తామని చెప్పగానే నమ్మి మాకు పనిస్తున్నారు. కానీ మాలోని దొంగ బుద్ధి మమ్మల్ని బుద్ధిగా పని చేసుకొనివ్వటం లేదు. దాంతో మేము పని చేస్తున్న చోటే దొంగతనం చేయటం జరుగుతుంది.
మీరిద్దరూ అన్నా చెల్లెల్లా?
అవును డాక్టర్.
మున్నా పావురం, నువ్వు బయటుండు, నేను మళ్ళీ పిలుస్తాను
అని చెప్పగానే మున్నా పావురం అక్కడి నుండి బయటకొచ్చేస్తుంది.
నేను చెప్పినట్టు చేస్తేనే మీకు ఈ దొంగతనం బుద్ధి పోతుంది. అందుకు చాలా చాలా దెబ్బలు తినాల్సి వస్తుంది
అని డాక్టర్ చిలుక వివరంగా వివరించి చెప్పింది. అందుకు రవికాకి, కీర్తి పిచ్చుక ఒప్పుకుంటారు.
ఇప్పుడు మీరు బయటుండి మున్నా పావురాన్ని లోపలికి పంపండి
అంటూ చెప్పింది. రవికాకి, కీర్తి పిచ్చుక బయటకొస్తాయి. మున్నా పావురం లోపలికి వెళ్తుంది.
రవికాకి, కీర్తి పిచ్చుక ఇద్దరు దొంగతనం నుండి బయటపడాలంటే వాటిని తోటలో పనికి పెట్టుకో. అవి దొంగతనం చేస్తుంటాయి. అప్పుడు నువ్వు కర్ర పట్టుకొని కొట్టాలి.
అలా కొట్టటం వల్ల రవికాకి, కీర్తి పిచ్చుక బాధపడతాయి కదా డాక్టర్?
బాధపడినా ఒక భయం ఏర్పడుతుంది. ఓహో, దొంగతనం చేస్తే ఇంత గట్టిగా కొడతారా, దెబ్బలు తప్పవన్నమాట అని వారికి గుర్తొస్తుంది.
అని చెప్పగానే మున్నా పావురానికి విషయం అర్థమైంది. రోజూ అలాగే చేస్తూ ఉంది. కొన్నాళ్లకి రవికాకి, కీర్తి పిచ్చుక మంచిగా మారతాయి.